Hello guys, welcome to our channel. Peddagattu Jatara మొత్తం వీడియో చూపిస్తాను. వీడియో చూసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మనం రకరకాలుగా పిలుచుకుంటాం. పెద్దగట్టు జాతర అంటాం, గొల్లగట్టు జాతర అంటాం, ఇంకా లింగమంతుల స్వామి జాతర అంటాం. పెద్దగట్టు జాతర ఎక్కడుందంటే తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా చివ్వెల మండలం దురాజ్పల్లిలో ఉంది. లింగమంతుల స్వామి యాదవుల ఆరాధ్య దైవం. జాతరకు ఒక రోజు ముందే ఎడ్ల బండ్లు, ఆటోలు, ట్రాక్టర్లపై ఇక్కడికి భక్తులు చేరుకుంటారు. మగవాళ్ళు ఓలింగా ఓలింగా అనుకుంటూ డాన్స్ వేసి, ఆడవాళ్ళేమో తడి బట్టలతో పసుపు కుంకుమ పూల దండలను అగరొత్తులతో అలంకరించిన మందగంపను నెత్తిన పెట్టుకొని నడుస్తుంటారు.
పల్లె తల్లి పరవశించే మా గొప్ప జాతర ఓ లింగ ఓ లింగ పెద్ద గట్టు జాతర ఓ లింగ ఓ లింగ.
ఇంకా కొంతమంది మహిళలు బోనం కూడా ఎత్తుతారు.
అరే గొల్లాలంత గుమ్ముగూడే గొల్లగట్టు జాతర ఓ లింగ ఓ లింగ, అది పెద్ద గట్టు జాతర ఓ లింగ ఓ లింగ, గొప్పనైన జాతర అది దూర తల్లి యాతర పల్లె తల్లి.
లింగమంతుడు సహా చౌడేశ్వరి, గంగా భవాని, ఎలమంచమ్మ, ఆకుమంచమ్మ, మాణిక్యాల దేవులకు పూజిస్తారు.
గట్టు జాతర ఓ లింగ ఓ లింగ, గొల్లాలంత గుమ్ముగూడే గొప్పనైన జాతర ఓ లింగ ఓ లింగ, అది గొల్లగట్టు జాతర.
2 ఇయర్స్కో జరిగే ఈ జాతర చాలా ఘనంగా చేస్తారు. జాతరని 5 రోజులు పండగలాగా చేస్తారు. ఆ 5 రోజులు కూడా మస్తు ఎంజాయ్ చేస్తారు. ఇంకా దేవుడికి బలిచ్చే గొర్రె పొట్టేళ్ళు తీసుకొస్తారు. ఇక్కడికి రావడానికి ముందుగానే గొర్రె పొట్టేలకు స్నానం చేయిస్తారు. పూలదండ వేసి పసుపు కుంకుమ బొట్టు పెట్టి దేవుడు ఉన్న దిక్కు వైపు వదిలేస్తారు. గొర్రె జల్తీ ఇవ్వగానే మొక్కు తీర్చుకుంటారు.
పసుపు బండారి ఓ లింగానికి పట్నాలు వేసేము ఓ దేవా, పసుపు బండారి ఓ లింగానికి పట్నాలు వేసేము ఓ దేవా, నిండొక్క పొద్దులే ఓ లింగానికి నిండుగా గొలిసేము మా దేవా, నిండొక్క పొద్దులే ఓ లింగానికి నిండుగా గొలిసేము మా దేవా, కొలిసి మొక్కితే ఓ లింగా మాకు వరాలు ఇచ్చేటి ఓ దేవా.
గొల్లగట్టు జాతర ఒలింగ, పెద్ద గట్టు లింగ ఓ దేవా, ఏరిల మొదలట ఒలింగ, గజ్జల లాగులట ఓ దేవా.
గొల్లగట్టు జాతర ఒలింగ, పెద్దగట్టు లింగ ఓ దేవా, ఏరిల మోతలట ఒలింగ, గజ్జెల లాగులట ఓ దేవా.
రారా పోదాము పెద్ద గట్టు జాతర, పోదాం పదరాది గొల్లగట్టు జాతర, రారా పోదాము పెద్ద గట్టు జాతర, పోదాం పదరాది గొల్లగట్టు జాతర.
ఆకు మంచి ఎల్ల మంచి ఓ లింగ, మాకు అందమైన దేవతలే ఓ దేవా. ఆకు మంచి ఎల్ల మంచి ఓ లింగ, మాకు అందమైన దేవతలే ఓ దేవా. సౌడాలమ్మకు ఓ దేవా, నీకు చీరసార తెచ్చేము మా దేవా. సౌడాలమ్మకు ఓ దేవా, నీకు చీరసార తెచ్చేము మా దేవా. కటారి కత్తులు ఓ లింగ, మా కలిగ చేతలు ఓ దేవా. పల్లె తల్లి పరవశించే మా గొప్ప జాతర ఓ లింగ ఓ
లింగమంతుల స్వామి శాకాహారి కావడంతో ఆయనకు నైవేద్యం శాకాహారం సమర్పిస్తారు. మిగిలిన దేవతలకు జంతు బలితో మొక్కు చెల్లిస్తారు.
జాతర ఓ లింగ ఓ లింగ, రారా పోదాము పెద్ద గట్టు జాతర, పోదాం పదరాది గొల్ల గట్టు జాతర. రారా పోదాము పెద్ద గట్టు జాతర, పోదాం పదరాది గొల్ల గట్టు జాతర. మందలున్న పొట్టేలు ఓ లింగానికి మరువక తెచ్చేము మా దేవా. మందలున్న పొట్టేలు ఓ లింగానికి మరువక తెచ్చేము మా దేవా. మండవ గంపత ఓ లింగానికి బోనమే తెచ్చేము మా దేవా. మండవ గంపత ఓ లింగానికి బోనమే తెచ్చేము మా దేవా. వరీల మోతలు ఓ లింగానికి వకుటలు చప్పుళ్ళు మా దేవా. పల్లె తల్లి పరవశించే మా గొప్ప జాతర ఓ లింగ ఓ లింగ, అది పెద్ద గట్టు జాతర ఓ లింగ ఓ లింగ, గొల్లాలంత గుమ్ముగూడే గొప్పనైన జాతర ఓ లింగ ఓ లింగ, అది గొల్ల గట్టు జాతర ఓ లింగ ఓ లింగ, రారా పోదాము పెద్ద గట్టు జాతర, పోదాం పదరాది గొల్ల గట్టు జాతర. రారా పోదాము పెద్ద గట్టు జాతర, పోదాం పదరాది గొల్ల గట్టు జాతర. ఆపదలు తీర్చేటి ఓ లింగ మా ఆనందకారుడ మా దేవా. ఆపదలు తీర్చేటి ఓ లింగ మా ఆనందకారుడ మా దేవా. కోరికలు తీర్చేటి ఓ లింగ మా కొంగు బంగారము మా దేవా. కోరికలు తీర్చేటి ఓ లింగ మా కొంగు బంగారము మా దేవా. పిల్లజల్ల వచ్చేము ఓ లింగ, మమ్ము సల్లంగా చూడవయ్య మా దేవా. పల్లె తల్లి పరవశించే మా గొప్ప జాతర ఓ లింగ ఓ లింగ, అది పెద్ద గట్టు జాతర ఓ లింగ ఓ లింగ. అరెరే, గొల్లాలంత గుమ్ముగూడే గొల్ల గట్టు జాతర ఓ లింగ ఓ లింగ, అది పెద్ద గట్టు జాతర ఓ లింగ ఓ లింగ. గొల్ల గట్టు జాతర ఓ లింగ ఓ లింగ, అది పెద్ద గట్టు జాతర ఓ లింగ ఓ లింగ. పెద్ద గట్టు జాతర ఓ లింగ ఓ లింగ.